నిమ్మకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? నిమ్మకాయ పచ్చడి అంటే ఇలా పెట్టి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. నిమ్మకాయలను కడిగి ఫ్యాన్ కింద పెట్టి తుడుచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. నేను ఒక 20 నిమ్మకాయలు చేసుకున్నాను. కట్ చేసి ఇట్లా బాక్స్లో వేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పెట్టుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఒక 1 వీక్ వరకు స్టోర్ ఉంచుకోవాలండి. ఇది ఆ రోజు కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదండి, వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో కారం తీసుకున్నా అదే కప్పుతో ఉప్పు తీసుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయల్లో కారం ఉప్పు వేసుకొని మనము మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పదార్థం కూడా వేసుకోవాలి. అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని కూడా వేసుకోవాలండి నిమ్మకాయల్లో. ఇప్పుడు పోపు కోసం మనం ఒక పక్కలో ఒక కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. పోపు కోసం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు చేసుకోవాలి. పోపు చేసుకున్న తర్వాత చల్లగా అయినాక మాత్రమే నిమ్మకాయలు కలపాలండి. నిమ్మకాయలు కలిపి కొంచెం టేస్ట్ చేయాలి. 3 డేస్ తర్వాత మనకి రుచి తెలుస్తుందండి, ఏదైనా తక్కువ ఉందా, కారం ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అనేది.